Hi friends, welcome to my channel. ఈరోజు ఏమంటే మా అబ్బాయి మడక నేర్చుకుంటా అన్నాడు కొత్తగా. చూడండి, ఇంకా మా ఆయన మడక దున్నుతా అంటే ఇంకా వద్దు నాయనా, నేను కొంతసేపు నేర్చుకుంటాను అనేసి వాడైతే కొత్తగా నేర్చుకుంటా అన్నాడు. మా ఆయన బండబూతులు కూడా తిడతాడు. చూడండి, వీడియో బాగానే ఉంటుంది. అలానే అవ్వ కూడా పాట పాడింది, అది కూడా పెట్టినాను. చాలా బాగుంది వీడియో, చూసి ఎంజాయ్ చేయండి. Okay, bye friends. మా ఛానల్ కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి. ఇంకా డైరెక్ట్గా అలానే పెట్టేస్తాను, చూసి ఎంజాయ్ చేయండి. Okay, bye friends.
నే పోతా వీరు బ్రహ్మ కృష్ణ సమ్మతి.
అవ్వ, ఏమి ఇనపడలేదవ్వో?
అయ్యో, వంకాయ గొజ్జు పిసికి వరి కూడు బూసేసిందమ్మా.
ఎవరా?
అవునా? దాంట్లో వంకాయ గొజ్జు పిసికే వరి కూడా బువ్వ చేసి పక్కముగా పెట్టేటి వణితే ఎక్కడికి? వినపడిసినా?
వినిపించా.
ఏమోయి నా ప్రాణ నాథ నన్నడిగేవో, నే పోతా వీరు బ్రహ్మ కృష్ణ సమ్మతికి. అంతే పోమ్మా.
అంతేనా?
అది రెండు చూద్దు. అది మాలోడు బిడ్డ చెప్పింది.
చాలా ఉంది.
రాకుండా ఇప్పుడు జ్ఞానం వచ్చింది.
ఇంకా చాలా ఉంది ఆ పాట.
అయ్యో, పాట ఉంది, గొంతు బాగలే పోమ్మా.